దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పుట్టింటి మెట్టినింటికి సంబంధించి మూడు దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన గొట్టిపాటి కుటుంబ సభ్యులతో దర్శి నియోజకవర్గంతో ఎన్నో విధాలుగా రాజకీయ సత్సంబంధాల బాంధవ్యాలు ఉన్న గొట్టిపాటి వంశానికి చెందిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తనకు అచిరకాలంలోనే రాజకీయ ప్రాధాన్యత ప్రసాదింపచేసిన దర్శి నియోజకవర్గం కూటమి ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు అండగా ఉంటానని ఎన్నికల్లో చేసిన వాగ్దానం ప్రకారంగా ప్రస్తుతం క్షేత్రస్థాయిలో దర్శి నియోజకవర్గం ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు కార్యోన్ముఖులను చేసే భాగంగా ఈ రోజు అనగా ఇరవయో తేదీ గురువారం నుండి సమీక్షా సమావేశాలు నిర్వహించనున్నారు. అది కూడా ఆమె మూడు తరాల రాజకీయ రక్త సంబంధ బాంధవ్యాలు కలిగిన ముండ్లమూరు, తాలూరు మండల నాయకులతో నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని లంకోజనపల్లి రోడ్లోని ఆమె నివాసం వద్ద సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ రాజకీయ పూర్తి స్థాయి ప్రయాణం దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా గొట్టిపాటి గట్స్ జిల్లా రాజకీయాలకు తెలియంది కాదు అని విశ్లేషకులు భావిస్తున్నారు.